తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రపంచంలో టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందుతుందో దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అంతకన్నా ఎక్కువ నష్టాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ మధ్య కాలంలో చాలామంది యువత పెళ్లికి ముందు డేటింగ్ కల్చర్ ఫాలో అవుతున్నారు. ఇందుకోసం డేటింగ్ యాప్స్ను తెగ వాడేస్తున్నారు. కొత్త వాళ్లతో పరిచయం అయ్యాక వారితో కొంతకాలం సహజీవనం కూడా చేసేస్తున్నారు. ఇవన్నీ కుదిరాక ఇద్దరి మధ్య మంచి అభిప్రాయం ఏర్పడితే పెళ్లి కూడా చేసుకుంటున్నారు. ఏ చిన్న విభేదం వచ్చినా వెంటనే బ్రేకప్ చెప్పేసుకుంటున్నారు. అలా ఓ డేటింగ్ యాప్ వాడిన లక్షలాది మహిళలు ఇప్పుడు చిక్కుల్లో పడుతున్నారు. సదరు డేటింగ్ యాప్ ద్వారా ప్రైవేటు మెసేజ్లు, ఫోటోలు ఆన్లైన్లో బయటపడ్డాయి. ఇంతకీ అది ఏ యాప్, ఎక్కడ జరిగింది, ఇప్పుడు ఆ మహిళల పరిస్థితి ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. డేటింగ్ యాప్లు నమ్ముకొని లక్షలాది మంది మహిళలు మోసపోయారు. దీనికి సంబంధించిన విషయాన్ని ఓ మీడియా సంస్థ వెల్లడించింది. Tea అనే డేటింగ్ యాప్లో ఏకంగా 11 లక్షల మంది యూజర్ల మధ్య జరిగిన ప్రైవేట్ సంభాషణలు, మెసేజ్లు, ఫోటోలు, వీడియోలు ఆన్లైన్లో బయటపడ్డాయి. Tea డేటింగ్ యాప్లో ఇది రెండవ అతిపెద్ద డేటా ఉల్లంఘన అంటున్నారు. మహిళలు Tea డేటింగ్ యాప్లో తమకు సంబంధించిన అత్యంత సున్నితమైన వ్యక్తిగత సమాచారం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు జరిగిన అన్యాయంపై లబో దిబోమని ఇప్పుడు అంటున్నారు. అసలు మహిళలకు tea డేటింగ్ యాప్ ఎంతో సురక్షితమని, భద్రత అని నిర్వాహకులు చెప్పడం వల్లనే ఆ యాప్ను వాడామంటున్నారు మహిళలు. కానీ ఇటీవల ఈ యాప్లో వరుస లీకేజీలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. దీంతో ఈ యాప్పై తీవ్రంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వారం లోపు ఈ యాప్లో జరిగిన రెండవ పెద్ద భద్రతా లోపం ఇది. అంతకుముందు 72,000 ఫోటోలు లీక్ అయినట్లు సమాచారం. ఇందులో 13,000 సెల్ఫీలు లేదా ఫోటోలు, ఐడీలు ఉన్నాయి. ట్విస్ట్ ఏంటంటే ఈ Tea యాప్లో 16 లక్షల మంది యూజర్లు ఉన్నారు. ఇది కేవలం మహిళలది మాత్రమే. వాళ్ళు మాత్రమే ఈ యాప్లో చేరేలా సెల్ఫీలతో కూడిన నిర్ధారణ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రత్యేకమైన ఫీచర్ ఉండడం వల్లే చాలామంది మహిళలు దీనికి ఆకర్షితులవుతున్నారు. తాజాగా Tea డేటింగ్ యాప్లో 2023 నుంచి ఉన్న ప్రైవేటు మెసేజ్లు లీక్ అయ్యాయి. ఇందులో కొందరు మహిళలు వాళ్ళ అబార్షన్కు సంబంధించినవి, అలాగే రిలేషన్కి సంబంధించినవి అని చర్చించుకుంటున్నారు. ఇలాంటి రహస్య ప్రైవేట్ సందేశాలను లీక్ చేయడం వల్ల చాలామంది మహిళలకు పెద్ద సమస్యలు తలెత్తుతున్నాయని అంటున్నారు. ఈ యాప్లో ఫేక్ ఐడీలు వాడే వెసులుబాటు కూడా ఉంది. కానీ చాలామంది యూజర్లు తమ గుర్తింపు ఉన్న వివరాలతోనే ఐడీని వాడేస్తున్నారు. తాజా సంఘటనపై Tea ప్రతినిధి స్పందిస్తూ, మా డేటా లీక్ కావడంపై విచారం వ్యక్తం చేస్తున్నాం. మేము మహిళల భద్రత గురించి ఆలోచిస్తాం. ఇప్పటికే సైబర్ భద్రతా నిపుణులు నియమించుకున్నాం. ఫిబ్రవరి 2024 ముందు సైన్ అప్ చేసిన వారివే లీక్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పుడు tea dating app private chats leak కావడం చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి యాప్స్ వాడే ముందు అన్ని విషయాలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.